హాయ్ అండి, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మార్నింగ్ లేవగానే నేను కసు ఊడుస్తుంటే మా పిల్లలిద్దరు నేను ఊడుస్తానమ్మా అని చెప్పేసి వచ్చేసారండి. వాళ్ళు అలా ఊడుస్తూ ఉంటే నేను కూడా చూస్తూ ఉన్నాను, ఎంత మాత్రం ఊడుస్తారో చూద్దామని చెప్పేసి. మీరు ఊడ్చారంటే ఈరోజు అంతా పట్టేస్తుంది నాన్న, నాకు ఇచ్చేసేయండి అని చెప్పేసి నేను ఊడ్చుకుంటూ వచ్చేస్తున్నానండి. ఎంత చెత్తగా అంటే మీకు కసు ఊడక ముందు చూపించాలండి, వీడియో తీయకముందు బొమ్మలన్నీ సర్దడానికి నాకు ఒక పావు గంట పట్టేస్తుందండి. అన్నీ సర్దుకుంటూ వచ్చేసిన తర్వాత ఇంకా ఇల్లు ఊడవడం స్టార్ట్ చేస్తానండి. ఆల్రెడీ పై పైన పేపర్స్ అన్నీ ఎత్తుకుంటూ పైకి తీసేస్తూ వెళ్ళిపోతాను, లేదంటే ఇల్లంతా చిట్కాయతల్లాగా ఉంటుంది. అసలు చూస్తే భయపడతారని చెప్పేసి నేను చూపించనండి, ఇల్లు ఇలాగ వదిలేస్తారా అని మీరు అనుకుంటారని చెప్పేసి. ఎంత సర్దేసినా అంతే అండి, పిల్లలు ఉన్నప్పుడు ఇంకా వేస్తూ ఉంటారు, మనం క్లీన్ చేస్తూ ఉండడమే తప్పదు. మా పెద్దది తలుపు రావట్లేదని చెప్పేసి పిలుస్తూ ఉంటే ఇంక నేను వెళ్ళేసి తలుపు తీస్తున్నానండి. చలిగా ఉంటుందని చెప్పేసి వెంటనే తలుపు తీయట్లేదండి. అని తలుపు తీసానంటే పిల్లలు వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. ఇక్కడ ఊడవడం అయిపోయిన తర్వాత నేను మా వారు కలిసేసి టీ తాగేసామండి. టీ తాగేసిన తర్వాత పిల్లలకు కూడా పాలు తాపేసాను. ఇంకా వీడియో తీయలేదులేండి. ఇంకా తర్వాత ఇడ్లీ పిండి ఉంది కదా, ఇంకా దాంతో ఇడ్లీకి వేసేస్తాము. తర్వాత మా వారు రెడీ వస్తారు ఆ లోపు అని చెప్పేసి ఇడ్లీకి వేసేసి పెట్టేస్తున్నానండి. ఉడకడానికి టైం పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా పెట్టేస్తే పని అయిపోతుంది కదా అని ఆల్రెడీ చట్నీ కూడా చేసేసాను. ఇడ్లీ పిండి దోశ పిండి ఉన్న రోజు 2-3 డేస్ బాగుంటుందండి టిఫిన్కి ఆలోచించకుండా. ఇక్కడ మా వారు మీరు పెళ్ళి కాకముందు ఇలా కట్టుకుంటారు కదా గుర్కాలు, అలాగా మొహానికి మాస్కులు, ఇలాగేనా అని అడుగుతున్నారు. చిన్నపిల్లలా చేస్తారండి మా వారు కూడా. ఇక్కడ మా వారికి సరిపడేమైనా పెట్టేస్తున్నానండి ఇడ్లీ. మేము పిల్లలందరూ స్నానం చేసేసిన తర్వాత మా కోసం పెట్టుకుంటాను. ఇంక ఇడ్లీకి పెట్టేసిన తర్వాత ఇక్కడ నైటు ఇవి నానబెట్టేసానండి బాదాము, అందుకని చెప్పేసి ఇక్కడ ఒలుస్తూ ఉన్నాను, తింటారేమో అని చెప్పేసి పిల్లలు. తర్వాత మా వారు తినేసారండి. ఇంకా పిల్లలవి నావి ఉన్నాయని చెప్పేసి ఇంకా ఒలుస్తూ ఉన్నాను. వాళ్ళు ఏం తినలేదండి, వేస్ట్ చేసేస్తారు పిల్లలు, అందుకని చెప్పేసి నేను ఒలుచుకుంటూ తినేస్తూ ఉన్నాను, వాళ్ళకి ఇస్తూ ఉన్నాను మధ్య మధ్యలో. పిల్లలకు నానబెట్టేసి ఇవ్వండి, లేదంటే ఇలా బాదాం మిల్క్ లాగా అలాగా చేసి ఇచ్చినా మంచిదే అండి. ఇవి హెల్త్కి మంచిది కదా, రోజుకి 2 లెక్కనైనా తినిపించండి, చిన్నపిల్లలు కదా, మళ్ళీ వెయిట్ చేసేస్తుంది. పిల్లలకి ఇస్తూ నేను కూడా తినేస్తూ ఉన్నానండి. ఇంకా తర్వాత ఆలోపు ఇడ్లీ కూడా అయిపోయింటాయండి. మా వారు కూడా రెడీ అయ్యేసి వచ్చేసారు. అందుకని చెప్పేసి ఇంక ఇడ్లీ పెట్టేస్తున్నాను. పిల్లలు తింటానని చెప్పారని చెప్పేసి వాళ్ళకు ఒక ప్లేట్లో పెట్టాను, కానీ తినలేదండి. మా వారినే తినేసేయమని చెప్పాను. ఇక్కడ మీకు విషయం చెప్పాలండి, నిన్న మా పెద్దది పెద్ద ఘనకార్యం చేసిందండి. నేను వాళ్ళకి నైట్ స్నానం చేపించేసి ఇంకా ఇలాగా అవి ఉంటాయి కదా బొట్టు పెట్టే సామాను, పౌడరు, ఇలాంటి లోషన్ ఇలాంటివి లోపల పెట్టేద్దామని చెప్పేసి బెడ్రూమ్లోకి వచ్చేసాను. చెప్పానంటే హీటర్ పెట్టేశానమ్మా, బయటే ఉండండి, నేను ఈ లోపల పెట్టేసి వస్తానని చెప్పేసి నేను వెళ్ళాను. ఇద్దరిని బయటే ఉంచేసి మా పెద్దది బయట నుంచి గడపెట్టేసిందండి, నన్ను లోపల పెట్టేసి వచ్చే లోపల పెట్టేసిందండి ఒక్క సెకండ్లోనే.
ఇంకా dhakshu door తీ డోర్ తీ అని డోర్ గడ పెట్టడం తెలిసింది కానీ గడ తీయడం తెలియలేదండి. ట్రై చేసినట్టుంది. ఇంకా గట్టిగా అరిచేసరికి పోయి ఒక మూలన కూర్చుందండి. ఇంకా అలాగే ఏమో లోపల మొత్తుకుంటూ ఉన్నాను, అదేమో ఒక మూలన కూర్చుంది, చిన్నదేమో ఇక్కడ డోర్ దగ్గర ఏడుస్తూ కూర్చుందండి. దానికి తోడు ఫోన్ కూడా హాల్లోనే ఉండిపోయిందండి. ఇంకా నా టెన్షన్ చెప్తే తీరట్లేదు. ఇంకా బయటికి ఎలాగ వెళ్ళాలా, ఎలా కింద వాళ్ళు కూడా లేరండి. ఇంకా మా వారు వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలీదు. ఇంకా పిల్లేమో అక్కడ ఏడుస్తుంది, ఇదేమో పలకట్లేదు. అది dhakshu అని పిలుస్తున్నా కానీ అది పలకట్లేదండి. అరుస్తూ అరుస్తూ ఉండగా మా ఇంటికల్లా వాళ్ళు అప్పుడే వచ్చారండి. నా అదృష్టం అని చెప్పుకోవాలి. చాలా అరుస్తూ ఉంటే వాళ్ళు వచ్చి డోర్ తీశారండి. ఇంకా తర్వాత ఇంకా నేను ఉన్నాను కాబట్టి సరిపోయిందండి. అదే వాళ్ళు లోపల ఉండేసి డోర్ వేసుకొని ఉంటే ఇంకా అసలు డోరే కోసేయాల్సి వచ్చేదండి. అసలు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. నాకైతే ఎంత టెన్షన్ వచ్చేసిందో ఇంకా అది ఇంకా మర్చిపోలేకపోయానండి. అసలు నైట్ అంతా అదే గుర్తొస్తుంది. ఒకవేళ పిల్లలు ఉండేసి పిల్లలే లోపల ఉండేస్తే ఏం చేసేదాన్ని అసలు. టైం పట్టేది డోర్ తీసేసరికి. ఇదంటే సైలెంట్గా కూర్చుంటుంది, చిన్నదేమో ఏడుస్తూ ఉంటుంది కదండి. ఇంకా టైంలో పిల్లలు భయపడతారు, ప్లస్ ఏమవుతుందో కూడా తెలియదు. మా ఇంటికెళ్ళ వాళ్ళ రిలేటివ్స్ అమ్మాయి అంటండి వైజాగ్లో, అలాగే డోర్ పెట్టేసుకుందంట. అది కూడా బాత్రూంలో పెట్టేసుకుంది. ఇంతకుముందు కాలాల్లో ఇలాగ చిన్న తొట్లు లాంటివి ఉంటాయి కదా బాత్రూమ్స్లలో, అక్కడ చిన్నగా అసలు వాటర్ కూడా లేవంటండి. ఒక 2 చెంబులు అలాగ ఉండింటాయంట. దాంట్లో ఇలా రివర్స్ పడిపోయిందంట. వీళ్ళు ఇంకా అంతా ఇల్లంతా ఎతికేసి సైలెంట్గా ఉందంట, అసలు ఎక్కడ కనిపించట్లేదని బాత్రూమ్ డోర్ ఇలా కొట్టేస్తే బాత్రూమ్ వెనక్కి వెళ్ళట్లేదు, బాత్రూంలో ఉందని చెప్పేసి ఇంకా బాత్రూమ్ డోర్ విరగొట్టేసి వెళ్ళేసరికి ఆ అమ్మాయి రివర్స్లో ఇలాగా తొట్టిలో పడిపోయిందంటండి. పాపం చనిపోయిందంటండి. అసలు ఇలా ఉంటుందండి పిల్లలతోటి. అసలు ఎంత జాగ్రత్తగా ఉండాలండి పిల్లలు ఉన్న దగ్గర. నేను ఇలా మా పెద్ద పిల్ల ఇలాంటి అన్నీ ఎక్కువ అతి పనులు చేస్తుందండి. ఇంతకుముందు ఒకసారి కూడా ఇలాగే బీరువాకు పక్కన కొంచెం హోల్ ఉండిందండి. హోల్లో పోయి దాక్కుంది. నేనేమో ఇల్లంతా వెతికాను, ఎక్కడ కనిపించట్లేదని చెప్పేసి కింద వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు పాపం పరిగెత్తుకుంటూ వచ్చారు, వాళ్ళ ఇంట్లో లేదు. ఎంత లెక్క వెతికినా కూడా కనిపించలేదండి. ఎంత టెన్షన్ పడిపోయాను అండి అసలు. అందులో చివరిగా ఉంటుంది కదా ఇల్లు, అసలు ఇక్కడ ఎక్కడన్నా ఈ చెట్లలో కూర్చున్నా కూడా కనిపించదే అని చెప్పేసి భయం వేసిందండి అసలు. ఇంకా తర్వాత ఇల్లంతా వెతకంగా ఏదో ఒకసారి వాళ్ళ డాడీ అక్కడ దాక్కోగా చూపించాడండి. అది చూసే నేర్చుకుంటుంది, నాకు ఆ విషయం తెలుసు. ఒకసారి చూద్దామని చెప్పేసి అక్కడ వెళ్ళానండి. అక్కడ కూర్చొని ఉంది. అక్కడ ఏం చేస్తుందంటే, నేను ఇలాగా ఇది హెయిర్ దూకుంటే వచ్చేస్తుంది కదా జుట్టు అంతా ఓ డబ్బాలో పెట్టేసి దాన్ని వెనక వైపు పెట్టుకుంటాను, అంతా పీకుతూ కూర్చుందండి. అలాగుంటుందండి పిల్లలతోటి. అసలు ఎంత టెన్షన్ పెట్టించేస్తుందో మా పెద్దది చెప్పాలంటే. అందరు పిల్లలందరూ అలాగే ఉంటారండి. ఒక సిస్టర్ కూడా అవి ఒక మెసేజ్ చేసింది, మా పిల్లలు కూడా అంతే అక్క, ఇలాగే చేస్తూ ఉంటారని. తండ్రి, ఈ పిల్లలంటేనే ఇలాగ ఉంటారేమో అనిపిస్తుంది. నేను అనుకున్నాను మా పిల్లలు ఒక్కరే ఇలాగ ఉంటారేమో అని చెప్పేసి. అందరి పిల్లలు అలాగే ఉంటారండి. ఇప్పుడు పిల్లలు దాదాపుగా అలాగే తయారవుతున్నారు. మధ్యాహ్నం లంచ్ లేకని చెప్పేసి టమోటా చాట్ చేశానండి. ఇక్కడ కొంచెం కొబ్బరి పొడి వేసేసి తర్వాత ఆయిల్ పేస్ట్ కింద దంచానండి. ఇంకా అది వేసేసుకోవడమండి. చాలా సింపుల్గా ఉంటుంది. మా పిల్లలు ఇష్టంగా తింటారని ఇలాంటివి చేస్తున్నానండి. మా వారికి అయితే పాపం చికెన్ తినాలనిపిస్తుందంట, ఎన్ని డేస్ అయిపోయినట్టుగా ఉంటుంది అని అంటున్నారు.
పడుతుంది చెల్లి.
ఇంకా 4 డేసే కదా, ఇంకా ఆగేసి తెచ్చుకుందరు అని చెప్తున్నాను. చాలా డేస్ అయిపోయిందండి. ప్రతిసారి నాకు అనిపించేది, ఈసారి మా వారికి అనిపిస్తుంది. ఇక్కడ పిల్లలకు కాసేపు ఏమన్నా ఫ్రూట్స్ అలాగా నేర్పిద్దామంటే మా పిల్లల ముందు కుదిరేది కాదులేండి. ఇవన్నీ ఫ్లాష్ కార్డ్స్ ఎప్పుడో తెప్పించాను. కొన్ని వరకు ఇచ్చేసారు, కొన్ని ఏమో ఇంక ఇలా పని కాదు, కొంచెం పెద్ద తర్వాత తెలుసుకుంటారని చెప్పేసి అలాగే పెట్టేశాను. లెటర్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, నెంబర్స్ అన్నీ ఉండే ప్యాకింగ్ లాగా తెప్పించేసానండి. కానీ మా పిల్లల ముందు ఎక్కడండి నేర్పించేది, ఒకరు ఇలాగంటారు, ఒకరు అలాగంటారు, లాగేస్తుంటారు. సరే చెప్తూ ఉంటాను వినండి అంటే లేదు, అవన్నీ లాగేసి వాటిని కౌంట్ చేయాలి, ఇలాగ పెట్టాలి అలా పెట్టాలని చెప్పేసి చేస్తున్నారండి. సేపు గిన నేను అలాగే ఇలాగ కొంచెం గిన పడుకున్నానంటే నేను లేసేసరికి మా వాళ్ళు ఇల్లు పీకి పందిరేసినట్టు ఎలాగుంటుందో చెప్పాల్సిన అవసరం లేదండి. రూమ్లో ఉండే సామాను, హాల్లో ఉండే సామాన్లు అన్నీ కిందే ఉంటాయండి. ఇంకా అవన్నీ సర్దుకుంటూ రావాలండి. అందులో పేపర్స్ అయితే ఒక్క గూట్లో ఉంచరండి. ఒక్క గూడు కూడా పేపర్ దానిలో చక్కగా ఉండదు. అన్నీ అందిన దగ్గరికి లాగేస్తారు, చింపేస్తారండి. ఇంకా కాసేపు బయట ఆడుకుంటారేమో పిల్లలు, అదే మా ఇంటికి వాళ్ళ రిలేటివ్స్ పిల్లలు ఉన్నారని చెప్పేసి తీసుకొచ్చేసానండి. ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారండి. చెప్పులు కూడా వేసుకోలేదు, పెద్దదేమో వేసుకుంది, చిన్నది వేసుకోలేదండి. వాళ్ళతో వెళ్ళాలని మారం చేస్తుంది. వాళ్ళేమో ఇటు వేరే వాళ్ళు అదే చనిపోయిన వాళ్ళ దగ్గర అంటుంది కదా, అక్కడికి వెళ్తాము వద్దక్క అని చెప్తున్నారు. ఇదేమో ఏడుస్తుంది వెళ్ళాలని చెప్పేసి. వద్దన్న పని చేస్తారండి మా పిల్లలైతే. చూడండి ఇద్దరు వెళ్ళండి మీ అమ్మ దగ్గరికి అని చెప్తే అక్కడి నుంచి చేతులు పట్టుకొని వచ్చి వదిలేసి మళ్ళీ వెళ్ళిపోతుంది రివర్స్లో. చుట్టూ అంతా ఖాళీ ప్లేస్ ఉంటుందండి. ఇలాగ గడ్డి అంతా ఇలాగే హైట్ హైట్గా మొత్తం ఉంటుందండి. అందుకే వీటిలల్లో ఎక్కడ పాములు, ఎన్ని పాములు ఉంటాయో కూడా చెప్పలేమండి. మొన్న నేను నాగుల చవితి రోజు పుట్టకు పాలు పోసాం కదా మా ఇంటి పక్కనే, ఆ పుట్టలోకి ఆ హోల్ నుంచే వెళ్ళిందండి పెద్ద పాము, పుట్టలోకి వెళ్ళిపోయింది సాయంత్రం పూట. వీడియో తీయలేదులేండి, వీడియో తీద్దాము అనుకుని ఫోన్ తీసుకొచ్చేసరికి లోపలికి వెళ్ళిపోయింది. ఇంటికి అక్క పైన మొక్కలకు నీళ్ళు పోయాలని చెప్పేసి పైకి వెళ్ళింది. ఆ అక్క చూసి లత పాము చూద్దురా చూద్దురా అంటే వెళ్ళేసరికి అది వెళ్తూ ఉంది. ఫోన్ పట్టుకొని వచ్చేసరికి ఇంకా లోపలికి వెళ్ళిపోయిందండి. ఇంక ఇక్కడ మధ్యాహ్నం ఇంకా మా వారు వచ్చేసిన తర్వాత ఇంకా మేమిద్దరం తింటున్నామండి. పిల్లలకు ఆల్రెడీ తినిపించేసాను. మా ఆయన అంటున్నారు అన్నమన్నా తినేయండి పైన తప్ప కింద కూర్చోరా అని. ఇక్కడ మా వారిది షర్టు కొత్త షర్ట్ ఉందని చెప్పేసి దేవేద్దామని చెప్పేసి వచ్చానండి.
మాయలేదులేండి, ఊరికన చేతుల మీద అలాగ అనేసేద్దామని వచ్చానండి. వాషింగ్ మిషన్లో వేస్తే కలర్ అలాగ పోతుంది కదా, మళ్ళీ కలరు అన్నిటికీ అంటేసుకుందని చెప్పేసి ఇంకా నేనే చేతితోటి హ్యాండ్ వాష్ చేస్తున్నాను. హ్యాండ్ వాష్ తక్కువలేండి, దాదాపుగా అన్ని వాషింగ్ మిషన్లో వేసేస్తాను. నాకు పిండేంత టైం ఉండదు. పిల్లల్ని నిద్రపుచ్చేసి ఇంక ఇలాంటివి ఏమన్నా పనులు ఉంటాయి కదా, క్లీనింగ్ చేసేవి, బాత్రూమ్స్ కానీ ఇలా కిచెన్ కానీ ఏదైనా క్లీన్ చేసేది, బట్టలు పిండేవి, ఇలాంటివి చేసుకుంటానండి. పెద్దది ఒక్కటైనప్పుడైతే ఏం లేదండి, దానికి చుట్టూ బొమ్మలు వేసేసి ఇలా కూర్చోబెట్టేసి నేను ఇలాగ పని చేసుకుంటూ ఉండేదాన్ని. అది ఆడుకుంటూ ఉండేదండి. ఇద్దరు అయిన తర్వాత అలాగ లేదండి. నేను ఎక్కడుంటే అక్కడ, ఇప్పుడు నేను అక్కడ బాత్రూంలో బట్టలు ఉతుకుతున్నానంటే వచ్చేసి ఇంకా అక్కడే కూర్చొని ఇంకా నీళ్ళలో ఆడేస్తానండి. ఇంకా జలుబు గట్రా చేసేస్తుంది. అసలు ఇప్పుడు ఇద్దరు అయిన తర్వాత చాలా రిస్క్ అయిపోతుందండి ఏ పని చేయాలన్నా కానీ. ఒక్కరన్నప్పుడు ఏది ఉండదు, కానీ వాళ్ళు మనం చెప్పింది వింటారు ఒక్కరైందనా. ఇప్పుడు ఇద్దరు అన్నప్పుడు వినరండి, ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారని చెప్పొచ్చు. ఎలాగో సర్పు నీళ్ళు ఉన్నాయి కదా అని చెప్పేసి కాళ్ళ పట్టాలన్నీ పెట్టేశానండి. మా కాళ్ళ పట్టాలు చూసి అస్సలు భయపడకండి, ఎంత మట్టి ఉంటుందంటే దాన్ని చెప్పాలంటే ఒక్కొక్క దానికి ఒక కిలో ఉంటుందేమో అని చెప్పొచ్చు. అంత మట్టి చాలా డేస్ అయిపోయిందండి. ఉతకాలి ఉతకాలి అనుకుంటూనే ఉన్నాను, ఇంకా అలాగే అయిపోతుంది. ఇలాగ ఎలాగో సర్పు నీళ్ళు ఉన్నాయని చెప్పేసి దాంట్లో నానబెట్టేశానండి. వచ్చేసేయాలండి. కొత్తవి ఉన్నాయి కానీ ఊరికే ఎందుకు పిల్లలు మట్టి అంతా తొక్కేస్తుంటారని చెప్పేసి కొత్తవి వాడాలనిపించదు. ఇంకా బయట అయితే చల్లగా చలి అప్పుడే స్టార్ట్ అయిపోయిందండి. గాలి కూడా అలాగే పెట్టేస్తుంది, ఆ గాలికే చలేస్తుంది అసలు. చల్లదనానికి ఆ గాలికి ఇంకా అవి ఆరిపోతాయిలే అని చెప్పేసి ఇంక వేసేస్తున్నానండి. ఇంకా మళ్ళీ ఆల్రెడీ బట్టలు ఉన్నాయి అటు సైడు మడత పెట్టాల్సినవి, ఇంకా అవన్నీ తీయాలి. ఇంకా నెక్స్ట్ రేపు వాషింగ్ మిషన్లో వేయచ్చులే అని చెప్పేసి ఈరోజు వేయలేదండి. దాదాపు డే బై డే వేస్తాను, రోజు వేయడం అంటే కుదరదులేండి. ఇంకా ఎంత కరెంటు బిల్లు వచ్చేస్తుందో ఇంక రోజు వేసామంటే, రోజు వేసినా ఉంటాయిలేండి మా బట్టలు అనేవి. తర్వాత సాయంత్రం ఏమి వీడియో క్లిప్ తీయలేదండి. ఇంక ఈవినింగ్ మా వారు వచ్చినాక ఏదైనా స్నాక్స్ కింద చేయమని చెప్పారు. సరే సేమియా పాయసం కాంచమన్నాడు. మా వారికి సేమియా పాయసం అంటే ఇష్టమే అండి, ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను. అందుకని చెప్పేసి ఇక్కడ ఇంకా జీడిపప్పు ఇవి ఉంటాయి కదా, కిస్మిస్ ఇవన్నీ కొంచెం నెయ్యి వేసేసి అలాగ వేయించుతున్నానండి. వారు వేడి వేడిగా పకోడీ ఇలాంటివి చేయాల్సింది కదా అంటే, నువ్వు నాకేం చెప్పలేదు కదా వస్తుందని. త్వరగా వచ్చినప్పుడు చెప్తే ఏదైనా చేసి పెట్టేసి ఉంచేస్తానండి. ఈయనేమో ఇంటికి వచ్చి సర్ప్రైజ్గా రావాలని చెప్పేసి చెప్పకుండా వచ్చేస్తారు. నాకు అది ఎలా తెలుస్తుందని చెప్తున్నాను నేను కూడా. ఇంక ఇవి వేగిపోయిన తర్వాత ఇంకా అదే మూకుడులో కొంచెంగా సేమియాలు వేసేయడం అండి. నేను అప్పటికప్పుడు చేసుకునేదంటే ఇదే చేస్తానండి, ఇన్స్టెంట్గా ఉంటుందని చెప్పేసి కొంచెంగా చేసేస్తానండి. అలాగని ఎక్కువగా చేసుకొని కూడా మళ్ళీ మిగిలితే తినరు పెట్టరండి. వేడి వేడిగా తినేస్తే తినేస్తారు మా వారు, లేదంటే ఇంక అసలు తినరు. ఇంకా తర్వాత ఇవి వేగిపోయిన తర్వాత అందులోనే కొంచెం పాలు వేసేస్తున్నానండి. ఇవి క్రీమ్ మిల్క్ అండి, అందుకని కొంచెంగా వేసిన టేస్ట్ బాగానే ఉంటుంది. తర్వాత కొంచెం వాటర్ వేస్తానండి. మొత్తంగా పాలంటే పిల్లలు తింటారు కదా, మళ్ళీ మందం చేసినట్టు అలాగ ఉంటుందని చెప్పేసి ఇక్కడ కొంచెం వాటర్ వేసేస్తాను. అయితే సేమియా పాయసం అప్పటికప్పుడు చేసేసుకొని వేడివేడిగా తింటే బాగుంటుందండి.
నాకు చల్లకపోయినాకైనా నాకు ఇష్టపడతానండి సేమియా పాయసం అనేది. ఇంకా వీలైనంత చక్కెర వేసేసుకోండి, సరిపడినంత. బెల్లం వేసుకునే వాళ్ళు బెల్లం కూడా వేసేసుకోండి. నేను బెల్లంతో చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ బెల్లం ఇప్పుడు పగలగొట్టేసేయాలి, ఫ్రిడ్జ్లో పెట్టేశానని చెప్పేసి ఇంకా తీయలేదండి. తర్వాత కొంచెం కొబ్బరి పొడి వేసాను. యాలకులు లేవండి, యాలకులు వేసుకున్నా బాగుంటుంది. తర్వాత ఇంకా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేస్తే ఇంకా రెడీ అయిపోయినట్టే అండి. ఇక్కడ మా వారికి వేసిస్తున్నాను, చాలా బాగా వచ్చేసిందండి. మా వారు కూడా చెప్పారు. చూస్తుంటే నాకు మళ్ళీ నోరూరుతుంది. ఇలాగ చల్లారకుండా తినేస్తే ఇలా జోరు జోరుగా ఉంటుంది, లేదంటే చల్లారిపోయిందంటే గట్టి పడిపోతుందండి. ఇంకా మా వారికి వేసి ఇచ్చేసి పిల్లలకు కూడా తినిపించేద్దామని చెప్పేసి ఇంకా నేను కూడా పిల్లలకు పెట్టేశానండి. మా వారి దగ్గరే కొంచెం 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 పెద్దది పెట్టట్లేదని చెప్పేసి ఏడుస్తుంది. ఎలాగుందని అడుగుతున్నాను, బాగుందని చెప్తున్నారు మా వారు కూడా. ఇక్కడ పిల్లలకు తినిపించేసి మేము కూడా తినేసామండి. వీడియోలో చెప్పాను కదా షార్ట్ వీడియోలో, ఇలాగ బట్టలు తీసుకురావడానికి వెళ్ళిన ఆవిడ కిందికి రాగానే ఒక అతను తలుపేసేసాడని, అలాగా ఆవిడ చూసుకోకుండా తలుపేసేసుకుందంటండి పాపం. తలుపేసేసిన తర్వాత ఇక్కడ ఆవిడ మీద పడిపోయి ఇంకా బంగారంతో లాక్కొని వెళ్ళిపోకుండా బంగారు తీసుకొని వెళ్ళిపోయాడు. ప్లస్ ఆమె మీద కిరోసిన్ తగలబెట్టేశాడంటండి. ఎంత దుర్మార్గులో చూడండి అసలు ఇప్పుడు రోజులలో. జాగ్రత్తగా ఉండండి, ఇంట్లో ఉండే లేడీస్, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండండి. నైట్ చపాతీ కాలుస్తూ ఉన్నాను. తర్వాత ఇక్కడ లక్కీ భాస్కర్ మూవీ చూస్తున్నానండి. చాలా బాగుందండి. అసలు నార్మల్ పర్సన్ ఇంత తెలివితేటలతో ఆలోచిస్తాడా ఒక బ్యాంక్ ఎంప్లాయీ అనేది అసలు ఎంత బాగా చూపించారో అండి సినిమా మాత్రం. మూవీ చూస్తూ రొట్టెలు అనేది చేస్తున్నానండి ఇక్కడ. ఇలా మూవీస్ చూడడం అంటే ఇష్టమే అండి, కానీ పిల్లలతో కుదరదు. కానీ దాదాపు నైట్ అయినా మా వారి దాంట్లో పెట్టేసుకొని చూస్తూ ఉంటాను, టీవీలో వేసేసుకొని. వారి దాంట్లో అమెజాన్ ప్రైమ్ ఉంటుంది, నెట్ఫ్లిక్స్ ఉంటుంది, అన్ని ఛానల్స్ అనేది అన్నీ పెట్టేస్తారండి. అన్ని అకౌంట్లు ఓపెన్ చేస్తారు, వీటికి రీఛార్జ్ వేస్తూ ఉంటారు. ఇంకా నేను అవి వేస్ట్ అవ్వకుండా నేను కూడా దానికి న్యాయం చేస్తూ ఉంటానండి. నేను ఇక్కడ కాలుస్తుంటే మా వారు చిన్న వీడియో క్లిప్ చేశారు, మా ఇల్లంతా ఎలా చేశారని చెప్పేసి. పిల్లలు కూడా ఇంతేనండి, మీ పిల్లలు కూడా ఇంతే చేస్తూ ఉంటారా అని చెప్పండి, వీడియోలో కామెంట్ చేయండి. అలాగే నైట్ డిన్నర్లోకి ఏమేమి టిఫిన్స్ తిన్నారో చెప్పండి. వీడియోని ఇంత టెండ్ చేసేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.